హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకోబోయే కథ హిమాచల్ ప్రదేశ్లో ఇద్దరు ఫ్రెండ్స్ మధ్యన జరిగిన రియల్ ఇన్సిడెంట్. హిమాచల్లో చందన్, బోనా అని ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ ఉండేవారు. బోనానే ఈ స్టోరీలో మెయిన్ లీడ్. బోనా మంచి జీవితం గడిపేవాడు. అతడు డైలీ ఉదయం లేచి తన ట్రాక్టర్ తీసుకుని పనికి వెళ్ళేవాడు. ఈ ట్రాక్టర్తో అతను నది ఒడ్డునున్న మట్టిని లోడ్ చేసుకుని ఇటుకల బట్టిలో వేసేవాడు. దాని ద్వారా అతనికి డబ్బులు వచ్చేవి. అలాగే గ్రామంలో లేదా చుట్టుపక్కల ఎవరైనా ఏదైనా పని చెప్తే లోడింగ్ అన్లోడింగ్ లాంటిది అవి కూడా చేసేవాడు. ఈ పని ఏది లేనప్పుడు అతను ఎవరైనా డ్రైవింగ్కి పిలిస్తే వాళ్ళతో వెళ్ళేవాడు. అతని జీవితం బాగానే సాగుతుంది. కానీ అతడు పని విషయంలో టైంని అస్సలు పట్టించుకునేవాడు కాదు. అది అర్ధరాత్రైనా తెల్లవారుజామునైనా ఎవరికి ఎప్పుడు అవసరమైనా అప్పుడు సిద్ధంగా ఉండేవాడు. ఒకరోజు బోనా తన కుటుంబంతో కలిసి వాళ్ళ ఊరు పక్కనే ఉన్న ఒక ఊరికి వాళ్ళ బంధువులు ఒక అబ్బాయిది పెళ్ళవుతుంటే వెళ్ళాడు. ఆ పెళ్ళికి అతని గ్రామంలో చాలామంది వెళ్ళారు. అతని ఫ్రెండ్స్, బంధువులు వాళ్ళ ఊరు నుంచి ఆ పక్క ఊరికి వెళ్ళారు. పెళ్ళి ముగించుకుని సుమారు మధ్యాహ్నం 3-4 గంటల ప్రాంతంలో వీళ్ళ ఇంటికి తిరిగి వస్తున్నారు. పెళ్లి జరిగిన గ్రామానికి వీళ్ళ గ్రామానికి మధ్య ఒక నది ఉంది. బోనా రోజు ఇసుక ఆ నది తీరాన్ని తీసుకుని వస్తాడు. వీళ్ళు నదిపై బ్రిడ్జ్ దాటుతూ ఉండగా నది తీరంలో ఆ రోజు ఎవ్వరూ లేకపోవడం బోనా గమనించాడు. తను వెళ్ళి కొంచెం మట్టి సేకరించి ఇటుకల బట్టి దగ్గర వేస్తే త్వరగా పని పూర్తి చేసి డబ్బు సంపాదించుకోవచ్చని బోనా మనసులో అనుకున్నాడు. అతని ఇంటికి వెళ్ళి ఫ్యామిలీనంతా దించి వెంటనే తన ట్రాక్టర్ తీసుకుని కొద్దిసేపట్లో వస్తానని చెప్పి మట్టి ఉన్న ప్రదేశానికి వెళ్ళాడు. అప్పుడు టైం సుమారు 6 గంటలు అవుతుంది. బోనా ట్రాక్టర్ నిండా మట్టి లోడ్ చేసుకున్నాడు. దాన్ని బట్టి వద్ద దించి ఇంటికి వెళ్తున్నాడు. పెళ్ళికి వెళ్ళాను, కుటుంబంతో టైం స్పెండ్ చేశాను, పని పూర్తి చేసుకున్నాను, డబ్బులు వచ్చాయి. ఇప్పుడు ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా పడుకుందామని అనుకున్నాడు. హుషారుగా పాటలు పాడుకుంటూ ఇంటికి వెళ్తూ ఉన్నాడు. దారిలో బోనా ఇంటి పక్క నుండే ఒక అంకుల్ అతన్ని ఆపి తన ఇంటికి కూడా 4 ట్రాక్టర్ల మట్టి తీసుకొస్తావా అని అడిగాడు. ఎంత డబ్బైనా పర్లేదు, నాకు కాస్త అర్జెంటుగా కావాలి అని అన్నాడు. దానికి బోనా, డబ్బు విషయం పక్కన పెట్టండి అంకుల్, కానీ ఈరోజు నేను బాగా అలసిపోయాను. ఈ రోజుకి 2 ట్రిప్పులు వేసి రేపు ఉదయాన్నే మిగిలిన 2 ట్రిప్పులు వేస్తానని అన్నాడు. దానికి అంకుల్ కూడా సరే అని ఒప్పుకున్నాడు. ముందు చెప్పినట్టుగా బోనా చాలా అలసిపోయాడు. ఒక్కడే ట్రాక్టర్ నిండా మట్టి లోడ్ చేయడం అతని వల్ల ఏ పని కాదు. సో హెల్ప్ కోసమని ఫ్రెండ్స్కి ఫోన్ చేశాడు. ఆ ఫ్రెండ్ ఇంకా పెళ్ళి నుండి తిరిగి రాలేదు. బోనా ఇంకో 3-4 ఫ్రెండ్స్కి ఫోన్ చేశాడు. కానీ వాళ్ళెవరు ఇంకా పెళ్ళి నుండి తిరిగి రాలేదని చెప్పారు. అంతా పెళ్లి పార్టీలో ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు. అప్పుడు బోనా చందన్కు ఫోన్ చేయాలని అనుకున్నాడు. చందన్ బోనాకు అవసరమైన ప్రతిసారి సహాయం చేసే రకమైన ఫ్రెండ్ అన్నమాట.
చందన్కు ఫోన్ చేస్తే చందన్ సరే వస్తానని అన్నాడు. అయితే బోనా మట్టి తీసే నది ఒడ్డు నుంచి చందన్ ఇల్లు చాలా దూరం కాబట్టి వచ్చి తనను పిక్ చేసుకుని వెళ్ళమని అడిగాడు. అలాగే అని చెప్పి బోనా చందన్ ఇంటికి చేరుకుని చందన్ని పిక్ చేసుకున్నాడు. అప్పుడు చందన్ బోనాతో, నీకు తెలిసిన మరొక ట్రాక్టర్ డ్రైవర్ ఎవరైనా ఉంటే పిలువురా, ఈ నైట్ టైం 2 లోడ్లు ఒకే ట్రాక్టర్తో వేయడం కంటే 2 బళ్లతో అయితే త్వరగా అయిపోతుంది కదా అని అన్నాడు. సరే అని బోనా ఒక డ్రైవర్కి ఫోన్ చేశాడు. ఆ డ్రైవర్ కూడా వాళ్ళ గ్రామానికి చెందినవాడే, ట్రాక్టర్ నడిపే పని చేసేవాడు. ఆ డ్రైవర్, డబ్బులు కొంచెం తక్కువగా ఉన్నాయి, నువ్వు ఫోన్ చేసినందుకు మంచి పని అయింది అని చెప్పాడు. ఈ రోజుకు తాను ఒక ట్రాలీ, బోనా ఒక ట్రాలీ దించితే ఇద్దరికి డబ్బు వస్తుందని, రేపు కూడా ఇంకో 2 ట్రాలీలు దించొచ్చని, అంకుల్ ఎలాగో 4 ట్రిప్పులు అవసరమని అన్నాడు కాబట్టి బోనా సరే అని అన్నాడు. సరే అయితే త్వరగా రా అని నీకోసం వెయిట్ చేస్తున్నానని చెప్పాడు. ఒక 10 నిమిషాల తర్వాత ఆ రెండో ట్రక్ డ్రైవర్ కూడా వచ్చాడు. అనుకున్నట్టే అక్కడికి చేరుకున్నారు. 2 ట్రాలీలు ముగ్గురు నింపడం స్టార్ట్ చేశారు. 2 ట్రాలీలు ముగ్గురు నింపడం అంటే అంత త్వరగా అయ్యే పని కాదు, కాస్త టైం పట్టింది. అప్పుడు టైం సుమారు 9:30 అయింది. వాళ్ళు ముగ్గురు బాగా అలసిపోయారు. రెగ్యులర్గా చేసే పని అయినా వాళ్ళకి ఇది అలవాటైనా ఇది చాలా కష్టమైన పనే. ఆ రెండో ట్రాక్టర్ డ్రైవర్ ట్రాలీ నిండిపోయింది. బోనా ట్రాలీ ఇంకాస్త నింపాలి. కానీ బోనాకి అలసట వల్ల నీళ్ళు ఎక్కువ తాగడం వల్ల యూరిన్ పోయాల్సి వచ్చింది. మీరు మట్టి నింపుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తానని చెప్పి అటు పక్కకు వెళ్ళాడు. వీళ్ళు మట్టి నింపుతున్న స్థలం ఒకవైపు నది, మరొక వైపు శ్మశానం ఉంది. బోనా ఒక చెట్టు కిందకి వెళ్ళి పాస్ పోస్తున్నాడు. అతను పాస్ పోస్తుండగా అతని దృష్టి సరిగ్గా నది మధ్యలో పడింది. నది మధ్యలో నీళ్లపైన నలుగురు వ్యక్తులు నిలబడి ఉన్నారు. వాళ్ళు మిడిల్ ఈస్ట్ డ్రెస్సింగ్ స్టైల్లో ఉన్నారు. కాళ్ళు కూడా కనిపించకుండా ఉన్నటువంటి పెద్ద తెల్లటి గౌన్ లాంటిది వేసుకుని ఉన్నారు. వాళ్ళు చాలా సన్నగా కదలకుండా అలాగే నిటారుగా నిలబడి ఉన్నారు. వాళ్ళు కొద్ది దూరంలో నిలబడి ఉన్నారు. అప్పుడు మసగ్గా వెన్నెలుంది. నదిపైనున్న బ్రిడ్జ్పై లైట్లు ఉండడం వల్ల దాని రిఫ్లెక్షన్ నీటిపై పడుతుండటంతో అతనికి స్పష్టంగా కనిపిస్తోంది. బోన త్వరగా పని పూర్తి చేసుకుని, ఏయ్ ఎవరక్కడ, ఎవరక్కడ నిలబడ్డారు అని గట్టిగా అరిచాడు. కానీ అటు నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు. అతను అలా 3-4 సార్లు అరిచాడు. కానీ ఆ నలుగురు అలాగే నిలబడి ఇతన్నే చూస్తున్నారు. వాళ్ళ కళ్ళు మెరుస్తున్నాయి. చీకట్లో అడవి జంతువులపై లైట్లు వేసినప్పుడు కళ్ళు ఎలా మెరుస్తాయో అలా, కొన్నిసార్లు ఎరుపుగా, కొన్నిసార్లు గ్రీన్ కలర్గా, కొన్నిసార్లు బ్లూ కలర్లో మెరుస్తూనే ఉన్నాయి. బోనాకు ఇదంతా కాస్త షాకింగ్గా అనిపించింది. ఎందుకంటే అతడు రోజు ఇక్కడికి ఇదే పని మీద వస్తూ ఉంటాడు. ఇలాంటిది ఎప్పుడూ చూడలేదు. నది మధ్యలో ఎవరైనా ఎలా నిలబడతారు?
అతను మళ్ళీ మళ్ళీ అడిగాడు. కానీ వాళ్ళ సమాధానం మాత్రం ఏమీ చెప్పలేదు. అప్పుడు చందన్, ఇంకో ట్రాక్టర్ డ్రైవర్ ఇద్దరు ఏమైంది, ఎవరి మీద అరుస్తున్నావు అని అడిగారు. బోనా వారికి అదిగో అక్కడ ఎవరో నిలబడి ఉన్నారని నదివైపు చూపించాడు. బోనా ఫ్రెండ్స్ కూడా అటువైపు చూశారు. ఆ నలుగురు వ్యక్తులు వాళ్ళ కళ్ళ ముందే నీళ్ళల్లోంచి బయటికి వస్తూ నలుగురు ఆరుగురయ్యారు, ఆరుగురు 8 మంది అయ్యారు, 8 మంది 10 మంది అయ్యారు, ఆపై 11 మంది అయ్యారు. ఆ 11 మంది అవగానే ధైర్యంగా ఉన్న రెండో ట్రక్ డ్రైవర్ అందరికంటే ముందు భయపడి పారిపోయాడు. అతను పారను పాడేసి నేను వెళ్ళిపోతున్నాను, నాకేమొద్దు అని చెప్పి పరిగెత్తాడు. అతను తన ట్రాక్టర్ పైకి ఎక్కి ఇసుకలో కూరుకుపోయిన దాన్ని అతి కష్టం మీద బయటకు తీసి పారిపోయాడు. బోనాకి ఇదంతా మొదటిసారి చూస్తుండడంతో ఏమీ అర్థం కాలేదు. అలాగే షాక్లో ఉండిపోయాడు. అతనికి దయ్యాలపై అంతగా నమ్మకం లేదు. తన కళ్ళ ముందు జరుగుతున్న ఈ దృశ్యాన్ని చూసి ఆ క్షణంలో తన మనసును, కళ్ళను రెండింటిని నమ్మలేకపోయాడు. ఏమీ చేయలేని స్థితిలో ఖాళీగా అలాగే చూస్తుండిపోయాడు. అప్పుడు చందన్, అరే వాడు పారిపోయాడురా, మనం కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మంచిది అన్నాడు. బోనాకు కూడా వాళ్ళు కూడా పారిపోవడమే మంచిదని అనిపించింది. చందన్, బోనా పరిగెత్తి తన ట్రాక్టర్ దగ్గరకు వెళ్ళారు. దాన్ని కదిలించడానికి ప్రయత్నించారు. కానీ దురదృష్టవశాతం బోనా ట్రాక్టర్ తీయడానికి వీలు లేకుండా ఇసుకలో కూరుకుపోయింది. అతను ఎంత ప్రయత్నించినా ట్రాక్టర్ అసలు ముందుకు కదలలేదు. అదే సమయంలో నీళ్ళల్లోంచి వచ్చిన ఆ 11 దెయ్యాలు, పిశాచాలు ఏమన్నా అనుకోండి, వీళ్ళ వైపే దూసుకొచ్చాయి. అవి ట్రాక్టర్ హెడ్లైట్కు సరిగ్గా ముందుకొచ్చాయి. హెడ్లైట్ వెలుగులో అవి కళ్ళ ముందు కనిపించగానే అవి తమ భ్రమ కాదని, అవి జాంబీల్లా నడుస్తున్న వింత శక్తులని, దెయ్యాలని అర్థమైంది. అవి అస్థిపంజరంపై కప్పుకునే బట్టన్ని చుట్టుకొని ఉన్నాయి. వాటి కళ్ళు మాత్రమే మెరుస్తున్నాయి. శరీరంలో మరే భాగం మనిషిలా లేదు. బోన చాలా భయపడిపోయాడు. చందన్, ట్రాక్టర్ వదిలేసి పారిపో, ప్రాణముంటే ఏదైనా చూసుకోవచ్చు అని చెప్పాడు. ఇద్దరు ట్రాక్టర్ నుంచి దూకి వాటి నుంచి తప్పించుకుని శ్మశానం వైపు పరిగెత్తారు. అక్కడి నుంచి బ్రిడ్జ్ మీదకు రావడానికి మెట్లున్నాయి. పరిగెత్తుకుంటూ వీళ్ళు శ్మశాన వాటికలోకి ప్రవేశించారు. అక్కడ అప్పుడే కాలి ఆరిపోతున్న ఒక చితిమంట వెనుక నల్లటి దుస్తులు వేసుకుని ఒక స్త్రీ కూర్చొని ఉంది. ఆమె శరీరం చాలా తెల్లగా, ఎవరైనా తెల్లటి పెయింట్ వేశారేమో అన్నంత విచిత్రంగా ఉంది. ఆమె వీళ్ళనే తీక్షణంగా చూస్తూనే ఉంది. చితిలో మిగిలిన కొద్ది నిప్పుల వెలుగు కారణంగా ఆమె ముఖం మరింత భయంకరంగా కనిపిస్తుంది.
ఆమె వీళ్ళ కోసమే ఎదురు చూస్తున్నట్టుగా, ఏదో చెప్పాలన్నట్టుగా అనిపించింది. అక్కడ ఏం జరిగిందో అర్థం కాక వీళ్ళు చాలా భయపడి ఆమెను చూసి ఏమీ ఆలోచించకుండా బ్రిడ్జ్ మీదకు పరుగులు పెట్టారు. సుమారు 500 మీటర్లు పరిగెత్తిన తర్వాత వెనక్కి తిరిగి వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో ఆ ప్లేస్ వైపు చూశారు. అక్కడి నుంచి కింద ట్రాక్టర్, నది, శ్మశానం, ఆ స్త్రీ స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ స్త్రీ పైనుండి చూస్తున్న వీళ్ళ వైపే చూస్తూనే ఉంది. అయితే ఆ వింత జాంబీలాంటి వ్యక్తులు మాత్రం ఎక్కడా కనిపించలేదు. ట్రాక్టర్ అక్కడే ఇరుక్కునుంది. ట్రాక్టర్ని అలా వదిలి వెళ్ళడానికి బోనా భయపడి పెళ్ళికి వెళ్ళి అప్పటికి తిరిగి వచ్చిన వాళ్ళ ఫ్రెండ్స్కి ఫోన్ చేశాడు. వాళ్ళ ఫ్రెండ్స్ తాము వచ్చామని, వెంటనే వస్తున్నామని అందరూ వచ్చారు. అందరూ బ్రిడ్జ్ పై నిలబడి కింది దృశ్యాన్ని చూస్తున్నారు. బోనా, చందన్, మరో ముగ్గురు నలుగురు స్ట్రాంగ్గా ఉన్న ఫ్రెండ్స్ కొంతమంది ట్రాక్టర్ తీసుకొద్దాం పదా అని వెళ్ళారు. అందులో ఒకడు ఆ మెట్లు దిగుతూ శ్మశాన వాటిక వైపు వెళ్తూ ఉండగా అక్కడ కూర్చున్న ఆ స్త్రీ ఒక్కసారిగా గట్టిగా నవ్వింది. ఆమె నవ్వుకి అతడు భయపడి తిరిగి బ్రిడ్జ్ మీదకు పరిగెత్తాడు. ప్రాణముంటే ఏదైనా మళ్ళీ చూసుకోవచ్చు, ట్రక్ వదిలేద్దాం, రేపు పొద్దున్నొచ్చి తీసుకుందాం, ఎవరేం ఎత్తుకుపోర్లే అని అనుకుని అందరూ ఇంటికి పారిపోయారు. ఆ రాత్రంతా బోనాకు నిద్రపట్టలేదు. తనకు ఏం జరిగిందో, ఆ దయ్యాలెవరో, ఆ స్త్రీ ఎవరో అని ఆలోచిస్తూనే ఉన్నాడు. గ్రామంలో ఎవరికి, అతని కుటుంబ సభ్యులకి లేదా స్నేహితులకు కూడా ఆ స్త్రీ గురించి తెలియదు. ఆ చీకట్లో అలాంటి దృశ్యం చూసిన తర్వాత ఎవరైనా భయపడటం సహజం. మరుసటి రోజు గ్రామం నుండి సుమారు 13-15 మంది దాకా కర్రలు పట్టుకుని ట్రాక్టర్ తీయడానికి వెళ్ళారు. ట్రాక్టర్ అలాగే ఉంది. శ్మశాన వాటిక, నది అన్నీ నార్మల్గానే ఉన్నాయి. అంతమంది కలిసి ఇరుక్కుపోయిన ట్రాక్టర్ని నెట్టి తోసి అతి కష్టం మీద బయటకు తీశారు. బోనా ట్రాక్టర్ని తీసుకుని అంకుల్ ఇంటికి వెళ్ళి ఒక్క లోడ్ మాత్రమే దింపగలనని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరి ఇంకా 2 లోడ్లు ఎలా అని అంకుల్ అడిగినా కూడా సమాధానం చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ రోజు నుండి బోనా, చందన్ అందరూ ఒక ప్రమాణం చేసుకున్నారు. ఇకపై ఏ పనైనా చేస్తారు, కానీ చీకటి పడితే మాత్రం పని చేయకుండా తిని తాగి హాయిగా ప్రశాంతంగా నిద్రపోతారు. కుటుంబంతో టైం స్పెండ్ చేస్తామని డిసైడ్ చేసుకున్నారు. ఎవరైనా పని విషయంలో ఇంత పిచ్చిగా ఉండకూడదు. సమయాన్ని, సౌకర్యాన్ని విస్మరించకూడదు. లేదంటే ఎక్కడ ఎలాంటి ఎదురైతాయో చెప్పలేం. జీవితం, విశ్రాంతి రెండూ ముఖ్యమైనవే.